హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి 4 months 5 months brother, 4 నెలలు 5 నెలలు పొట్టేలు పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది మనం లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ప్రతి శుక్రవారం ఉదయం తెల్లారుజామున అనేది స్టార్ట్ అవుతుంది. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లోకి 4 నెలలు 5 నెలలు పొట్టేళ్ళు అనేది ఉదయాన్నే మార్కెట్కి ఫుల్గా వచ్చాయి. ఆ టైంలో మన సబ్స్క్రైబర్స్ అనేది కర్ణాటక నుంచి ఒక మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, తెలంగాణ నుంచి ఒక సబ్స్క్రైబర్స్ వచ్చారు. తెలంగాణ వాళ్ళకి మొత్తం అది వచ్చేసి 120 పొట్టేళ్ళు ఇప్పించాను, 120 పొట్టేళ్ళు అనేది ఇప్పించాను. ఇంకా పోతే మన కర్ణాటక నుంచి వచ్చినారు అన్నవాళ్ళు. అన్న వాళ్ళకి ఇక్కడ కొద్దిగా రేట్లు అనేది ఎందువల్ల కొనలేదంటే, ఉదయం మేము తెలంగాణ వాళ్ళు కొనేటప్పుడు రేట్లు అనేది మార్కెట్లో చాలా తక్కువగానే ఉన్నాయి. రేటు చాలా వరకు పూర్తిగా డౌన్ అయిందనుకున్న టైంలో అన్న వాళ్ళకి చెప్పాను, అన్న ఒక 1 అవర్ ఆగండి ఇంకా తగ్గొచ్చు రేట్లు అని చెప్పాను అన్న వాళ్ళకి. అక్కడ తెలంగాణ వాళ్ళకి వచ్చేసి 120 పొట్టేళ్ళు ఇప్పించాను. ఆ వీడియో తీద్దాం అనుకున్నా, కానీ అన్న వాళ్ళకి మళ్ళీ పిల్లలు దొరుకుతాయా లేదనేసి ఆ వీడియో తీయడానికి కుదరలేదు. ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడించుంటే బాగుండేది. ఆ 120 పిల్లలు అనేది మనకి తెలంగాణ ఖమ్మం దగ్గరికి వెళ్ళాయి, తెలంగాణ ఖమ్మం దగ్గరికి అనేది వెళ్ళాయి 120 పొట్టేళ్ళు మొత్తం. అవి లైన్గా అంటే జత ప్రైజ్ అనేది మనకి మంచి రేటుకే ఇప్పించాను వాళ్ళకి. ఉదయం 7 నుంచి 8 మధ్యలో బేరాలు అస్సలు లేవు. 8 పైన 9 గంటల నుంచి కొనేవాళ్ళు చూడండి, పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి. కొనేవాళ్ళు చూడండి ఎంత మంది అనేది మొత్తం 4 months 5 months పిల్లల దగ్గర ఈ జనాలు అందరూ ఉన్నారు. అంటే 8 నుంచి 9 గంటల తర్వాత జనాలు కొనేదానికి స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఇంకా మార్కెట్ తగ్గుతుంది అని ఒక ఆలోచనతో ఉదయాన్నే కొనకుండా అందరూ ఆగారు. తర్వాత పిల్లలు అనేది అప్పుడు అడిగే వాళ్ళే లేరు, పిల్లలు చాలా ఉన్నాయి అడిగే వాళ్ళు లేరు. తర్వాత జనాలు చూసి రేట్లు అనేది పెంచారు. కాబట్టి ఏదైనా సరే నా మార్కెట్ డౌన్ అయింది అనుకుంటే కొనేయడమే, మళ్ళీ ఇంకా ఒక గంట లేట్ అవ్వద్ది, అప్పుడు రేట్లు ఇంకా తగ్గిస్తారు అనుకోవడం కూడా కరెక్ట్ కాదని నాకు అర్థమైంది. ఇంతకుముందు అలాగే ఉండేది, మార్కెట్లో ధరలు లేవని అర్థమైతే ఇంకొక గంట 2 గంటలు లేట్ అయితే మనకి ఇంకా తక్కువకు వస్తాయని అనుకునే వాళ్ళమే. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే మార్కెట్లో పిల్లలు అనేది ఎక్కువ వచ్చాయంటే మార్కెట్ డౌన్ అవుద్ది, పిల్లలు తక్కువ వచ్చాయి మార్కెట్ లేదు అంటే మాత్రం అది ఖచ్చితంగా తర్వాత మార్కెట్ పెరుగుతుందని అర్థం చేసుకోవాలి. కాబట్టి మార్కెట్లో ఉదయాన్నే 7 నుంచి 6 నుంచి 8 లోపల 8 గంటల వరకు మార్కెట్లో పెద్దగా రేట్లు అనేది లేవు. తర్వాత 8 నుంచి ఇప్పుడు టైం మనకి 9 అవుతుంది, టైం 9 అవుతుంది. కొనేవాళ్ళు అనేది ఎక్కువ మంది ఉన్నారు, పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి. రేట్లు మాత్రం ఉదయం నుంచి 15,500 16,000 జోడి చెప్పే పిల్లలు ఇప్పుడు పోయి బేరం అడిగితే 17,000 18,000 చెప్తున్నారు. అంటే రేటు పెంచారు మళ్ళీ. మేము ఉదయాన్నే అడిగేటప్పుడు 15,000, 14.5, 16,000 బేరాలు చెప్తున్న వాళ్ళు అదే పిల్లలు మళ్ళీ ఇప్పుడు వెళ్ళి రేట్లు అడుగుతుంటే 17.5, 18,000 అట్లా రేట్లు చెప్తున్నారు. నేను చెప్పే కంటే మార్కెట్లోకి వెళ్ళామంటే రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తాయి. ఎందుకంటే ఇప్పటికే లెంత్ ఏంది ఇంకి 3 గంటల సోది మాట్లాడుతున్నావు, మళ్ళీ కామెంట్లు పెట్టొద్దునా, ఇన్ఫర్మేషన్ అనేది చెప్పాను. ఇప్పుడు లైవ్ లోకి వెళ్ళేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఎన్ని ఉన్నాయి పిల్లలు, కట్ట ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారు, లైవ్ వెయిట్ ఎంత ఉన్నాయి అనేది మాట్లాడుకుందాం. ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారనేది అది కూడా మీకు చూపిస్తాను. ఓకేనా? ఈ కట్ట నేను మన సబ్స్క్రైబర్స్ కోసం అడిగాము. అప్పుడు మొత్తం వచ్చేసి ఓకేనా, మన సబ్స్క్రైబర్స్ కోసం అడిగేటప్పుడు మొత్తం 60 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ బ్యాచ్ ఈ కట్టలో 60 పిల్లలు అనేది ఉన్నాయి. ఇప్పుడు అన్ని సెలెక్ట్ పరంగా అమ్మేశారు. పోతే ఇక్కడ ఎన్ని మిగిలి ఉన్నాయి? ఇవి 4 మంత్స్ పిల్లలు, మొత్తం 4 మంత్స్ 3 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. అక్కడ చివరిలో కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి మనకి 3 మంత్స్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి కొమ్ము కొట్టున్నాయి, 4 మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమా ఎన్ని అమ్మారా?
ఎన్ని అమ్మినావు
పొద్దున మొత్తం కట్ట అడిగినప్పుడు వదిలేసి ఉంటే ఈ శ్రమ లేకుండా అయిపోదు.
నువ్వు అడిగినా అన్ని రేటు కడుతుంటివే.
ఆగు, అవును మొత్తం కట్ట మీద చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి. 14,800 అడిగాన్నా ఇలా ఇప్పుడు మళ్ళీ అన్నీ అమ్మారు. ఇప్పుడు లాస్ట్కి ఎన్ని మిగిలినాయా?
మిగిలి ఉన్నాయి.
ఎప్పుడైనా సరే కట్ట మీద ఒక రూపాయి ఏం సొమ్ము కావాలా?
సొమ్ము కాకపోయినా ఏం చేస్తావా?
మార్కెట్ లేనప్పుడు వదిలేయాలా, మార్కెట్ ఉన్నప్పుడు అమ్ముకో. లేనప్పుడు నువ్వు గట్టిగా పడితే ఎట్లా వస్తారు? కొనాలా, డబ్బులు పోగొట్టుకోరు కొనరుగా. అరేనా ఇదో మార్కెట్ చీప్గా ఉంది కొని పెరిగిందంటవా? ఇందాక ఉదయం లేదన్నా, ఇప్పుడు రేజ్ అయిందంటవా? సరేలే, ఎన్నున్నాయి పిల్లల?
26 ఉన్నాయి.
26. ఏం చెప్తున్నారు రేటా?
15.5 వెయ్యి చెప్తాను.
15.5.
ఎట్టున్నా చూడు పిల్లలు ఈ తీసాడు కదమ్మా.
సన్న పిల్లలు, తీసేసిన పిల్లలు. ఆబో తీసేసిన పిల్లలు. మంచి పిల్లలు ఉన్నప్పుడు 16,000 చెప్తురి. సరే సరేలే, మీ బేరాలు మీరు చెప్పుకోండి అయ్యా, మేము ఎందుకు వద్దనాలి. కానీ మార్కెట్ లేనప్పుడు రేట్లు చెప్పండి. ఇట్లాంటి పిల్లలు 15.5 వెయ్యి చెప్తే ఏం కొంటారా చెప్పు. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. మిగతా మనకి 4 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఈ కట్ట మొత్తం మనకి 26 పొట్టేలు అనేది ఉన్నాయి. జోడి మనకి 15,500గా చెప్తున్నారు సార్. 15,500గా చెప్తున్నారు. ఉదయం మొత్తం ఈ 60 పొట్టేళ్ళు ఉన్నప్పుడు జోడి 16,000 చెప్పారు. సెలెక్ట్ పరంగా కొన్ని మిస్ అయిపోయినాయి. తర్వాత ఇక్కడ సెలెక్ట్ పరంగా మిగిలిన పిల్లలు ఇవే మనకి 15,500 చెప్తున్నారంటే ఇక రేటు ఎంత మారిందో మీరు అర్థం చేసుకోండి. ఓకే, అక్కడ ఇంకొక బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ 3 మంత్స్ మధ్యలో వయసు పిల్లలు. 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో వయసు పిల్లలు. ఆ లైవ్ వెయిట్ అయితే మనకి 13 14 పిల్లలు అంతే కదా, అంతకుమించి పైన అయితే లైవ్ వెయిట్ రావు. 13 14 పిల్లల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ మనకి 15,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగిన బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఇంకో బ్యాచ్ అనేది ఉంది. 3-4 మంత్స్ మధ్యలో, 3-4 నెలల మధ్యలో పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట కూడా ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత చెప్తున్నారు చూద్దాం. ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 13 కిలోలు ధర, ఎందుకంటే ఆ చిన్నపిల్లలు అనేది ఉన్నాయి. యావరేజ్ మీద మనకి 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఎన్ని ఉన్నాయి ఏమో అమలా?
ఉన్నాయి మా 25 పిల్లలు ఉన్నాయి.
25 ఉన్నాయా? ఏం చెప్పను?
14.5.
14,500 వెయ్యి. రేటు మళ్ళీ ఇప్పుడు పెరిగిందే, ఇప్పుడు రేజ్ అయింది.
ఇప్పుడు రేజ్ అయింది.
పొద్దున అంత రేట్లు లేవు, ఇప్పుడు రేజ్ అయిపోయింది. ఓకేనా? చూసారు కదా, మీకు మార్కెట్ అనేది ఉదయం పెద్దగా లేదు, ఇప్పుడు కొంచెం పెరిగిందని అర్థం చేసుకోవాలి. తగ్గి ఒక్కసారిగా పెరిగింది మార్కెట్. జోడి మనకి 14,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. నా మార్కెట్లో ఎప్పుడు ఎలా ఉంటుందో మనం చెప్పలేం. మార్కెట్ ఒక వారం తగ్గుతుంది, ఒక వారం పెరుగుతుంది. అట్లా అని చెప్పేసి ఈ వారం మార్కెట్లో రేట్లు లేవనేసి రేపు వారం వచ్చారంటే రేటు మారొచ్చు, చెప్పలేం. అన్నీ ఒకేలా ఉండవు బేరాలు. చాలా వరకు అయితే కట్టలు తక్కువ ఉన్నాయి, రేట్లు మాత్రం కొద్దిగా ఎక్కువగా చెప్తున్నారు. ఈ బ్యాచ్ 5 పిల్లలు ఉన్నాయి, కొన్నట్టున్నారు. ఎంత కొన్నారనేది చూద్దాం. ఈ కట్ట బేరం జరుగుతుంది, ఎంత జరుగుతుందో అర్థం కాల. ఏం అయిపోయినాయా? ఎంతనా? 12,000 జోడి. ఓకే, 5 పిల్లలు జోడి 12,000 మీద ఆ బ్యాచ్ అనేది సేల్ అయిపోయాయి. అన్న మార్కెట్లో మనకి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, చెప్తాను తర్వాత ఆ బ్యాచ్ అయితే చూద్దాం రేట్లు. ఇక్కడ కట్ట ఉన్నాయి, ఓకేనా. ఇక్కడైతే ఒక బ్యాచ్ అయితే కొనున్నారు. ఈ కట్ట అనేది మనకి 4 months 5 months మధ్యలో పిల్లలు అనేది కొనున్నారు. అక్కడ వచ్చేసి మనకి ఇక్కడ నుంచి మొత్తం మనకి 5 months పిల్లలు వస్తాయి. ఈ బ్యాచ్ అనేది నేను బేరం చేశాను, కానీ రేట్ అనేది సెట్ కాలే. వాళ్ళు 17,500 మీద ఉన్నారు, నేను 15,500 వరకు అడిగి ఆగిపోయి ఉన్నాయి. ఈ కట్ట అనేది సేల్ అయ్యి ఉన్నాయి. మనకి ఎంత కొన్నారు ఏంటనేది చూపిస్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మార్కెట్లో నేను ఎలా ఉంటానంటే ఏదో బిజినెస్ పరంగా వచ్చేసి రేట్లు అడగడం, రేట్లు ఎంత ఉన్నాయి ఎంత ఉన్నాయి చెప్పను. నేనంటే ఇక్కడ సంత మొత్తం మనం కలిసిమెలిసి ఉంటాం. అందరినీ బాబాయ్ అనడం కానీ మామ అనడం కానీ అంతా ఒక ఫ్యామిలీ లాగా ఆలోచిస్తాను నేను. ఎందుకంటే బిజినెస్ పరంగా వచ్చేసి ఏదో వీడియో తీసుకుని వెళ్ళడం కాదు, ఇక్కడ సంతలో అందరితో కలిసిపోతాను. ఇట్లా బాబాయ్ మామ అన్న ఇట్లా ఫ్యామిలీగా వెళ్ళిపోతుంటా. వాళ్ళు కూడా మనకి రేట్లు చూపించే విధానం కానీ చెప్పే విధానం బాగుంటుంది. మన పలకరించే మాట తీరులో ఉంటుంది, మనం చెప్పే విధానం ఉంటుంది, పలకరించే మాట విధానంలో ఉంటుంది. ఏదో వచ్చామా ఎంత చెప్తున్నావన్నా ఏంటి అనేసి వెళ్ళిపోయామంటే వీడియో చూసే వాళ్ళకి కూడా మీకు కూడా బోర్ కొడుతుంది. అక్కడక్కడ కొంచెం కామెడీ చేయాలి, అక్కడక్కడ మన వాళ్ళు రేట్లు ఎక్కువ చెప్పినా అంత రేట్లు చేయవనేసి మనం అడగాలి, ఎందుకన్నా అంత రేట్లు చెప్తున్నారని. ఓకే, ఈ కట్ట అయితే మనకి సేల్ అయ్యి ఉన్నాయి. ఈ కట్ట మొత్తం 5 months అనేది వస్తాయి, ఇక్కడ 4 months వస్తాయి. మొత్తం ఇవి వచ్చేసి 35 పిల్లలు ఉన్నాయి. నేనే బేరం చేశాను, కానీ రేట్ అనేది సెట్ కాలా. ఇప్పుడు ఈ బ్యాచ్ ఎంతకి సేల్ అయింది అనేది ఒకసారి చూద్దాం. ఈ మొత్తం 5 months పిల్లలు దగ్గర దగ్గరగా 18-20 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. 18-20 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. 4 months పిల్లలు ఉన్నాయి కదా, ఇవి కూడా మనకి ఆ బ్యాచ్ తోనే వచ్చి ఉంటాయి. మొత్తం ఈ 35 పిల్లలు ఏ రేటు కొన్నారు ఏంటి అనేది ఒక్కసారి మనం మాట్లాడదాం.
అన్నా అమ్మేశారన్నా? ఎంత పోయినా? 16,000. నువ్వు అన్ని మాటే 500, నేను 15.5 రేకా అడిగా, 500 కాడ ఆగిపోయింది మన బేరం. ఓకే, అవునవునవును నువ్వు చెప్పావు 16,000కి వేసుకోమన్నావు, నేనే 500 కాడ వెనక్కి వెళ్ళిపోయా. ఓకేనా, మన సబ్స్క్రైబర్కి అడిగే ఈ బ్యాచ్ పిల్లలు అయితే బాగున్నాయి. నేను 15,500 వరకు అయితే ఈ బ్యాచ్ అడిగాను. ఈ బ్యాచ్ 15,500 వరకు అయితే నేను అడిగాను. అన్న వాళ్ళు కూడా చెప్పారు ఫైనల్ అయితే 16,000 మీరు తీసుకోమన్నారు. నేనే ఒక 500 దగ్గర వెళ్ళిపోయాను. పిల్లలు అయితే క్వాలిటీ బాగుండింది, పిల్లలు నాకు కూడా నచ్చాయి. కానీ అన్న వాళ్ళు 500 కోసం వద్దు ఇంకైనా ఇంక వేరే బ్యాచ్ చూద్దామన్నారు. ఈ బ్యాచ్ అనేది మేము అడిగాం 15,500 మీద. 5 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. కొంచెం రీజనబుల్ రేటే, ఒక 200-300 తక్కువైనా నాకు ఇచ్చేవాళ్ళేమో, కానీ నేనే బేరం మీదకి పోలేదు. సరే, వేరే ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి చూద్దాం. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గర యావరేజ్ మీద మనకి 16-17 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. 16-17 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ అనేది మనకి 16,000 మీద, 16,000 మీద ఈ బ్యాచ్ అనేది సేల్ అయ్యి ఉంది మనకి. ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి మనకి. ఈ మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇది వచ్చేసి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది ఇక్కడ ఒకటి ఉంది. ఒక 2-3 పిల్లలు మాత్రమే 5 మంత్స్ ఉన్నాయి, మిగతావి మనకి 4 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చేస్తున్నారో ఒకసారి చూద్దాం. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 14 కిలోలు యావరేజ్ మీద 14 కిలోలు తగ్గవు అనేది చెప్పాలి. 14 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఏ బాబాయ్ అమలా ఫోటో తీయొద్దంట, రేట్ చెప్పు, నిన్ను తీయలేదులే.
ఫోటో తీయబండి. తీబా లే తీబాక తెలిసి
రేట్ ఇప్పుడు నిన్ను తీయలేదు బాబాయ్, నిన్ను తీస్తే ఇంకో మాట ఎవరైనా అట్టకాలే బాబాయ్, అట్ట కాదు.
సరే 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 తీసుకోలే ఇప్పుడు నన్ను కూడా తీసుకో,
ఇప్పుడు పిల్లలు తీసేసి
నన్ను కూడా తీసుకో. ఎల్లురా
బాబాయిని పెట్టు.
బాబాయిని పెడితే పిన్నమ్మలు ఎవరైనా సెట్ అవుతారేమో.
లేదో వచ్చినారు కన్నాలు ఉన్నాయి.
సరే సరే,
కాదు, ఇంటికాడ డబ్బులు దగ్గర వచ్చి కట్టాలా అంగట్లో.
ఎన్నున్నాయన్నా?
అది ఏం లెక్క.
18? ఏం చెప్పండి రేటా? రేట్ ఏం చెప్పండి? 16,500 చెప్తున్నారా? కానీ కట్ట అనేది మనకి 26 పొట్టేలు, 26 పొట్టేలు అనేది ఉన్నాయి. ఏ అమ్మీరా? 26 పొట్టేలు అనేది 4 మంత్స్ 5 మంత్స్ అనేవి పెద్దగా లేవు, 4 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి. జోడి మనకి 16,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఎందుకంటే రేటు ఉదయం అయితే ఇదే పిల్లలు మనకి 15.5, 15,000 కూడా చెప్పారు జోడి. కానీ ఇప్పుడు ఈ టైంలో మనకి 16,500 చెప్తున్నారు. అంటే ఉదయం మార్కెట్ తక్కువ ఉంది, ఇప్పుడు రేట్ అనేది మారింది.
నిన్ను డబ్బుల గురించి కట్టు 12.5.
సరే, వేరే కట్టలు ఉన్నాయి చూద్దాం. ఈ బ్యాచ్ సేల్ అయిపోయింది అనేది అనుకున్నా, సేల్ అవ్వాల ఉన్నాయి చాలా వరకు అయితే కట్టలు ఆగున్నాయి. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, మొత్తం 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో పిల్లలు అయిపోయినాయా?
కుర్రోళ్ళంతా గట్టిగా అమ్ముతున్నారే. ఇక్కడ వచ్చేసి మనకి 5 months 6 months brother, 5 నెలలు 6 నెలల పిల్లల బ్యాచ్ అనేది మనకి ప్రతి వారం అంతా కుర్రోళ్ళు యూత్ అంతా ఎక్కువ ఇల్లు ఈ మధ్య కాలంలో దగ్గర దగ్గర వారం వారం 100 పిల్లల పైన అనేది అమ్ముతున్నారు. 100 పొట్టేళ్ళు పైన మొత్తం ఇలాంటి పిల్లే 5 months 6 months పిల్లలు అనేది మొత్తం ఇలాంటి పిల్లలు అనేది మనకి దగ్గర దగ్గర 100 కట్ట అనేది ప్రతి వారం అనేది తెస్తున్నారు, ప్రతి వారం అమ్ముతున్నారు. 20 30 ఎలా కావాలంటే అలా అమ్ముతున్నారు. కుర్రోళ్ళు కొంచెం ఊపు మీద ఉన్నారు. చూద్దాం. ఏ బావా పాపం వాళ్ళు కొంచెం కుర్రోళ్ళు మంచి ఊపు మీద రే, ఒక్క పిల్ల కావాలన్నా ఇస్తున్నారు. బా బా ఏ నిదానంగా బేరం నిదానంగా చెప్పాలా, నిదానంగా చెప్పు. కుర్ర మీ మీద ఒక వీడియో చేస్తున్నా, మీ అందరి మీద ఒక వీడియో చేస్తున్నా. కుర్రోళ్ళు మా మామగారులు అందరూ ప్రతి వారం ఒక 100 పిల్లలు అమ్ముతున్నారని చెప్తున్నా. మెయిన్ మన ప్రసన్న. ఓ బా పేరు బాగాలేదు నీకు. ఏయ్ ఏ బా నీ పేరు బాగాలేదు, మారద్దామా? అది కాదు బా, ఏం పెడదాం పేరా? అటు పోతాను పని మీద ఉందో. బా ఏం పేరు పెడదామా?
ఏం పేరు పెట్టలేదు.
ప్రసన్న. ప్రసన్న బాగాలేదు పేరు, ఆడపిల్ల పేరు కదా.
ప్రసన్న కుమార్.
ప్రసన్న కుమారా? కుమార్ పెడతావా?
కొనగంటే ప్రసన్న కుమార్.
ఇంకేమన్నా పెడదాం అనుకుంటున్నా. రసిక రాజా బావా, రసిక రాజు బావా. అవలా ఎన్ని తెచ్చారా మొత్తం? వారం వారం 100 తెస్తున్నారు.
150 పిల్లలు.
150 పిల్లలు తెచ్చారు ఈరోజు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మొత్తం మీద?
అవి కావాలన్నారు పిల్ల అవి 26 పిల్లలు 26,000కి
అవి అయిపోయినాయా? బ్యాచ్ అయిపోయినాయా?
అయిపోయి 24,000.
అవి అయిపోయినాయా? ఆ కట్ట 24,000తో అయిపోయినాయా? ఇప్పుడు ఇంక ఇవి ఉన్నాయా?
ఇవి ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి కట్ట?
ఈ 23 ఉన్నాయి. ఇవి వచ్చి ఇవి ఒక 30 దాకా ఉంటాయి.
30 అంతా ఒక 50 పిల్లలు దాకా ఉన్నాయి.
50 పిల్లలు.
ఏం చెప్పారు జతయ్య ఈ కట్ట మొత్తం?
ఏయా ఈ కింద కట్ట పై కట్ట
రెండు రెండు అన్ని కలిపి
అన్నీ కలిపి అయితే 23,000 చెప్తున్నాం.
జోడి 23,000 చెప్తున్నారు.
జోడి 23,000.
బేరం చేసుకుంటే
బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు.
ఒక 1000 2000 అటు ఇటు.
ఒక 1000 2000 డిఫరెన్స్ ఎప్పుడు ఉంటుంది.
అది మామూలేలే. అటు ఇటు బేరం చేసుకుంటే ఒక 20,000కు కానీ 19.5 ఆ మధ్యలో కూడా రావచ్చు లాట్ మీద.
2000 అది రావచ్చు. లాటి మీద అయితే అన్ని పిల్లలు తీయకుంటుంటే తక్కువ 19,000 కానీ
అదే తీయకుండా కట్ట మొత్తం తీసుకుంటే తగ్గద్ది, వేరే పిల్లలు తీస్తే రేటు మారద్ది.
తగ్గద్ది రేటు. అంటే పిల్లలు తీస్తే అమ్ముకోవాలి కదా, నువ్వు తీసినా ఎంత తక్కువ అడుగుతారు.
అదే అవునవును అది కరెక్టేలే. Okay okay okay.
ఓకే, ఈ కట్ట మొత్తం మన వాళ్ళు ఈ వారం అయితే 150 పొట్టేళ్ళు అనేది తెచ్చారు. మొత్తం 5 మంత్స్ 6 మంత్స్ అనేది మొత్తం 150 పొట్టేళ్ళు అనేది తెచ్చారు. పోతే మన కాడ 100 పిల్లల వరకు అమ్మారంట. పోతే ఇంక మనకి 50 చిల్లర 53 పిల్లలు ఎన్నో ఉన్నాయి. జోడి వచ్చి మనకి 26,000 సారీ 23,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అయినా బేరం చేసుకుంటే మనకి 20,000 లోపల 19, 19.5 ఈ మధ్య అనేది ఈ బ్యాచ్ అనేది రావచ్చు. పిల్లలు అనేది క్వాలిటీ బాగుంది. కొంచెం రంగులు అనేది తేడా ఉంది, ఎందుకంటే మిక్సింగ్ ఉన్నాయి, ఎర్ర కర్రీ అన్నీ ఉన్నాయి. అయినా సరే క్వాలిటీ పిల్ల 5 మంత్స్ దగ్గర దగ్గరగా 20 కిలోల పైనే, 20, 22, 23 దగ్గర దగ్గర 20 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ వచ్చి మనకి 23,000 చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు అమ్మిన బ్యాచ్ అనేది ఉంది. ఇక్కడ ఎంత అమ్మారనేది చూద్దాం. ఈ బ్యాచ్ కొన్నారు. ఈ బ్యాచ్ అంటే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 పిల్లలు అనేది ఈ పిల్లలు అనేది అమ్మారంట. జోడి 24,000 మీద సెలెక్ట్ పరంగా ఏమి తీసుకున్నట్టు జోడి మనకి 24,000 మీద ఈ పిల్లలు అనేది మనకి అమ్మారు. లైవ్ వెయిట్ అనేది మనకి 20-25 మధ్యలో, 20-20 అంటే 20-25 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తుంది. జోడి వచ్చి మనకి 24,000 మీద ఈ బ్యాచ్ 8 పిల్లలు అనేది కొన్నారు. ఆ కట్టలో ఇంచి సెలెక్ట్ పరంగానే తీసుకున్నారు. ఇంకా మనం ఇంకొన్ని కట్టలు అనేది చూపించి వీడియో అనేది ఆఫ్ చేద్దాం అనుకుంటున్నా, టైం లేదు ఎందుకంటే. ఓకే, ఇక్కడ వచ్చేసి ఒంగోలు బ్రీడ్, ఒంగోలు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. చాలా వరకు 5 మంత్స్ పిల్లలు, 6 మంత్స్ పిల్లలు అనేది ఒంగోలు బ్రీడ్ అనేది వస్తున్నాయి మార్కెట్లోకి. ఓకేనా, ఒంగోలు బ్రీడ్ అన్నాం మనం. ఒంగోలు పామూరు ఒంగోలు బ్రీడ్ అనేది ఉంటాయి మనకి. మొత్తం 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో వయసు పిల్లలు. ఇవి కూడా జోడి మనకి కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఇలాంటి పిల్ల మార్కెట్లోకి వస్తుంది. చాలా మంది ఇలాంటి పిల్లలు కూడా అడుగుతున్నారు. లైవ్ వెయిట్ అనేది మనకి 20 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట జోడి ఏం చెప్తున్నారు చూద్దాం, ఎన్ని ఉన్నాయి. ఏం కదా చాలా రోజులు కనపడుతుందా? రోజు వస్తున్నావు, నేనే కనపడ్డాను నీకు. ఎన్ని ఈ కట్ట? 59. ఏం చెప్తున్నా? 22,000 అట్లా చెప్తున్నారు. కానీ కట్ట మొత్తం మనకి 59 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. మొత్తం ఒంగోలు బ్రీడ్, ఒంగోలు జాతి అని మొత్తం కనిపిస్తున్నాయి. ఒంగోలు బ్రీడే, కొన్ని క్రాసింగ్ అనేది ఉన్నాయి. నెల్లూరు బ్రౌన్ ప్లస్ నల్లవి బ్లాక్ అనేది ఉన్నాయి. మిగతా అన్ని మనకి ఒరిజినల్ నెల్లూరు జుడిపి, సారీ ఒంగోలు నెల్లూరు జుడిపి, దీంట్లో ఒంగోలు బ్రీడ్ అని అంటాం. జోడి మనకి 22,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే మనకి 20,000 లోపల అనేది మనకి కట్ట అనేది రావచ్చు. ఇంకా 2-3 కట్టలు చెప్పి వీడియో ఆఫ్ చేస్తాను బ్రదర్, ఎందుకంటే ఈరోజు లెంత్ వీడియో కూడా తీయడానికి టైం లేదు. ఎందుకంటే ఇంటి దగ్గర మనకి వరి అనేది కోస్తున్నాం బ్రదర్. నిన్న వరి కోసేటప్పుడు వరి మిషన్ అనేది ఆగిపోయింది, వర్షం కారణంగా బురదలో ఇరుక్కోపోయింది. అది మళ్ళీ ఈరోజు ఉదయాన్నే వచ్చామంటే మళ్ళీ మీరు కోస్తామన్నారు. ఈరోజు మార్కెట్ మన సబ్స్క్రైబర్స్ కోసమే వచ్చాను. వాస్తవంగా అయితే ఇంటి దగ్గర పని ఉంది నాకు. ఈరోజు గొర్రెల వీడియో కానీ పెద్ద పొట్టేల వీడియో కానీ తీయలేను బ్రదర్. ఈ వారం మనకి పెద్ద పొట్టేలు కానీ గొర్రెల వీడియోలు అనేది తీయలేను. ఓన్లీ జస్ట్ ఈ 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు మాత్రమే చూపిస్తాను.
మ్యాక్సిమం టైం ఉంటే మేకల వీడియో తీస్తా. ఈ రెండు వీడియోలు తీసి ఈ వారం అనేది ఆఫ్ చేస్తాను. టైం లేదు, నేను ఇంటికి వెళ్ళి వరి అనేది కోపించుకోవాలి. బండ్లు నిన్న వచ్చాయి, వర్షం పడడం వల్ల బురద కారణంగా ఇట్లా మా వరి కొయ్యకుండా బండ్లు దిగబడిపోయాయి. అందువల్ల ఈ రోజు మళ్ళీ వేరే చైన్ మిషన్ అనేది వచ్చింది. కాబట్టి ఇంటి దగ్గర పని ఉంది. ఒక 2 డేస్ వరకే కొంచెం బిజీగా ఉంటా. డే టైంలో చాలా మంది కాల్ చేశారు అన్న, అర్థం చేసుకోండి. కొంచెం వరి కోతలు అయిపోయాయంటే ఖచ్చితంగా మార్కెట్ వీడియోస్, బయట ఫామ్ విజిట్ చేసే వీడియోస్, బయట మార్కెట్లు ఖచ్చితంగా వెళ్తాను బ్రదర్. ఎందుకంటే ఇంటి దగ్గర పనులు కంప్లీట్గా అయిపోయాయంటే, ఫ్రీ అయ్యాయంటే ఖచ్చితంగా మనకి గూడూరు మార్కెట్లో ప్రతి వీడియో, మేకల వీడియో, గొర్రెల వీడియో, పెద్ద పొట్టేల వీడియో, కటింగ్ పర్పస్ గొర్రెలు, ఫిమేల్ కట్టుబోయే కొదాలు, ఇలాంటి ప్రతి ఒక్కటి నేను నీట్గా చూపిస్తాను బ్రదర్. ఎందుకంటే ఇంటి దగ్గర మేకల దగ్గరికి వెళ్ళేది ఒక పని, తర్వాత వచ్చి ఇంటి దగ్గర పొలం పనులు, అవి వరి కోపిస్తున్నాం, ఆ పనుల మీద కొంచెం బిజీగా ఉన్నాను. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. నేను వెంకీ అన్న ఇప్పుడు బిజీ బిజీ అంటే ఇంటి దగ్గర అన్ని పనులు బిజీగా ఉన్నా సార్. ఎందుకంటే అన్నీ నేనే చూసుకోవాలి. ఇట్లా గొర్రెలు కానీ మేకలు కానీ నేనే చూసుకోవాలి, పొలం పనులన్నీ నేనే చూసుకోవాలి. ఇవన్నీ చూసుకొని మధ్యలో మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ ఎవరో ఒకరు వస్తానే ఉంటారు. వాళ్ళకి మళ్ళీ పల్లెల్లోకి వెళ్ళి జీవాలు ఇప్పించి లోడ్లు ఎత్తి పంపించాలి. తర్వాత ఏదైనా మార్కెట్కి వచ్చారంటే మళ్ళీ మార్కెట్కి వచ్చి మళ్ళీ నేను మేకల దగ్గరికి వెళ్ళాలి. ఆ మేకలు అమ్మడం అంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం, ఎందుకంటే ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి మేకలు ఉన్నాయి. ఆ ఎంఆర్ అంటే మళ్ళీ మనం వేరే మేకలు తెచ్చుకున్నా వేస్ట్ రా, మనకి ఎప్పటి నుంచో ఉండే మేకలు అమ్మొద్దు అంటున్నారు. కాసేవాళ్ళు అంటే మేపే వాళ్ళు లేరు. అందువల్ల వాడి దగ్గరికి నేనే వెళ్ళాల్సి వస్తుంది. ఉదయం వెళ్ళానంటే సాయంత్రం 7కో 8కో వస్తున్నా. వీడియోస్ కూడా అప్లోడ్ చేయడానికి టైం కుదరడం లేదు, బాగా టైర్డ్ అయిపోతున్నా. ఉదయం లేయంగానే మళ్ళీ వచ్చి మనం ఇంకా పిల్లలకి ఆవకోవ తెచ్చుకుంటూ వెళ్తున్నాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఒక బ్యాచ్ ఉన్నాయి, 3 మంత్స్ 4 మంత్స్ మొత్తం 3 మంత్స్ పిల్లలే మొత్తం ఇవన్నీ మనకి 3 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చేస్తున్నారో ఒకసారి చూద్దాం. తర్వాత వచ్చేసి మేకల వీడియో తీయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే టైం లేదు సార్. ఇప్పటికే చాలా టైం మనకి 9:30 పైన అవుతుంది. నేను మళ్ళీ ఇక్కడ నుంచి బైక్లో వెళ్ళాలి, 1.5 గంట నేను మా విలేజ్ టైం పడుతుంది. అక్కడ మళ్ళీ వరి కోత స్టార్ట్ అవుతుంది. నేను 10:30 కల్లా వాళ్ళు రమ్మన్నారు, కాబట్టి మనకు టైం లేదు. నెక్స్ట్ వారం నీట్గా చూపించేదానికి ట్రై చేస్తాను. ఇక్కడ అన్న వాళ్ళు తిరుపతి హరి అన్న వాళ్ళు ఇక్కడ ఈ మార్కెట్లో కొని తిరుపతి తీసుకెళ్లి వాళ్ళు మళ్ళీ తిరుపతిలో అమ్ముకోవడం, లేదంటే పీలేరు సంతకి వెళ్ళి పీలేరు సంతలో అమ్ముకోవడం అట్లా చేస్తారు. ఆ 3 మంత్స్ ఈ జోడీ వచ్చేసి మనకి 13.5 14,000 బేరం అనేది బా. ఓకేనా, నెక్స్ట్ వారం అనేది నేను నీట్గా చూపిస్తాను, టైం లేదు ఎందుకంటే ఇప్పుడే లెంత్ వీడియో 21 నిమిషం అనేది వచ్చింది. మార్కెట్లో కొనుగోలు అనేది అన్నా అరేనా ఏందన్నా ఏం లేదు. ఓకేనా, ఇక్కడైతే ఇంక మార్కెట్లో చూపించడానికి అయితే ఏం లేదు. నెక్స్ట్ వారం అయితే ట్రై చేస్తా. ఒక్క విషయంలో చెప్పాలంటే, ఒక్క మాటలో చెప్పాలంటే గూడూరు మార్కెట్లో ఈరోజు ఉదయం ధర పూర్తిగా పడిపోయి ఒక్కసారిగా మళ్ళీ పెరగడం అనేది జరిగింది. అందువల్ల రేట్లు అనేది మారాయి. ఇంకా నెక్స్ట్ వారం ఎలా పెరుగుతుందో తగ్గుతుందో నెక్స్ట్ వారం అయితే చూపిస్తాను. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.